Hello hi friends, welcome to my channel. ఇప్పుడు మనం చేసుకోబోయేది పీతల గ్రేవీ కర్రీ. దానికి ముందు మనం కావాల్సింది పెనం తీసుకోవాలి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి, దాల్చిన చెక్క చిన్న ముక్క, లవంగాలు రెండు, ఇలాచి ఒకటి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి చీల్చి వేసుకుంటే సరిపోతుంది. అలాగే నేనైతే ఒక టూ ఆనియన్స్ పేస్ట్ చేసుకొని పెట్టేసుకున్నాను, అది వేసుకుంటున్నాను. ఆనియన్ పేస్ట్ ఒకటే, దాంట్లో టమాటా కానీ ఏమి వేయకూడదు. ఇది పీతలు ఇగురు కర్రీ కాబట్టి దాంట్లో అస్సలు ఏమి వేయకూడదు. గ్రేవీ కోసం మనం టమాటా వేసుకుంటారు, టమాటా వేస్తే బాగోదు టేస్ట్. ఉత్తి ఆనియన్ పేస్ట్ ఒక్కటే, ఆనియన్స్ ఒక్కటే పేస్ట్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ టేస్ట్. అలాగే పీతల కర్రీ కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేయకూడదు, కొంచెమే వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి అంతే. టూ టేబుల్ స్పూన్ అలా వేసుకోకూడదు, ఎక్కువగా అదే స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. మనం లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. అది మనం ఆ స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కారం ఎక్కువ వేసుకుంటారు పీతల కర్రీలో, నేనైతే స్పూన్ కారం వేస్తున్నాను, సరిపోతుంది. అలా చిటికెడు పసుపు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం పీతలు శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ ఇదంతా ఫ్రై అయిపోయింది కాబట్టి మనం మిక్స్ మసాలా అంతా మిక్స్ చేసుకున్నాం కాబట్టి అందులో పీతలు వేసుకోవడమే. పీతలు పలంగా కూడా వేసుకోవచ్చు, ఒక పీతని రెండు ముక్కల్లా చేసుకోవచ్చు. నాకైతే నేను అక్కడే చేయించి పీతలు అమ్మే వాళ్ళ దగ్గరే చేయించి తెచ్చి తెప్పించేసాను. అలాగా అదైతే శుభ్రంగా వాష్ చేసేసి వేసుకోవడమే. పీతలు ఎప్పుడైనా తెచ్చిన వెంటనే కడి వాష్ చేసుకొని డీపర్లో పెట్టేసుకోవాలి, లేకపోతే పీతలు లోపల గుంజంతా నీరులా వచ్చేస్తూ ఉంటుంది. అందుకని మనం ముందే వాష్ చేసుకొని పెట్టేసుకోవాలి, చేసే ముందు తీసుకోవాలి పీతల్ని. అలాగే పీతల కర్రీలో ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు, పీతల్లోంచి వాటర్ వస్తుంది, అది సరిపోతుంది. మనం చూసారు కదా నేను ఎంత వాటర్ వేసానో అది ఎంత వాటర్ అయ్యిందో, పీతల నుంచి వాటర్ వచ్చేస్తూ వస్తూ ఉంటుంది, అదే సరిపోతుంది. కర్రీ ఉడుకుతూ ఉంటుంది ఆ వాటర్తో. ఇంకా అలాగే ఇలా ఉడుకుతున్న టైంలోనే మనం కొత్తిమీర వేసుకోవాలంటే వేసేసుకోవచ్చు. కొత్తిమీర వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. Thanks for watching.